ప్రభుత్వం వెంటనే బకాయి ఉన్న స్కాలర్షిప్లు, ఫీ రీయింబర్స్మెంట్లు విడుదల చేయాలని, బీసీ కులగణన చేపట్టాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం నేతలు డిమాండ్ చేశారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు బుట్టి శ్యామ్ యాదవ్ ఆధ్వర్యంలో హన్మకొండ సుబేదారిలోని ఆర్ట్స్ కాలేజ్ ఆడిటోరియం నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. వెంటనే బకాయి ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రీయింబర్స్మెంట్లను విడుదల చేయాలని, కులగణన చేపట్టాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సంఘం నేతలు మాట్లాడుతూ విద్యార్థుల చదువులకు ఆటంకం కలిగించకుండా వెంటనే ప్రభుత్వం బకాయి ఉన్న స్కాలర్షిప్, ఫీ రీయింబర్స్మెంట్లను విడుదల చేయాలని, ఇచ్చిన హామీ ప్రకారం స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఉమ్మడి వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యం లోపట మరి కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మెయిన్గా ఈ 3 సంవత్సరాల నుంచి బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు సంబంధించినటువంటి స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ పే చేయకపోవడం వల్ల మరి విద్యార్థులు చదువుకు దూరం అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. ఈ ప్రభుత్వము మరి అధికారంలో వచ్చే ముందు మరి వెనుకబడ్డ వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు ఫీజు రియంబర్స్మెంటు సకాలంలో చెల్లిస్తామని చెప్పేసి వాగ్దానం చేసి మరి అధికారంలోకి రావడం జరిగింది. వచ్చి 9 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు మరి విద్యార్థులకి 2 సంవత్సరాలు అంటే 3వ సంవత్సరం అవుతున్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు అనేది చెల్లించకపోవడం వల్ల విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి వెంటనే ప్రభుత్వము స్పందించేసి పెండింగ్లో ఉన్నటువంటి మరి 45,000 కోట్ల రూపాయల స్కాలర్షిప్లను ప్రభుత్వం వెంటనే మరి చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. మరి అదేవిధంగా మరి జాతీయ పార్టీలైనటువంటి కాంగ్రెస్, బీజేపీలు రెండు కూడా కులగణనను చేపడతామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టుకోవడం జరిగింది. ఆ కులగణనను కూడా ఇప్పటి వరకు చేపట్టడం లేదు. ఆ కులగణనను చేపట్టి బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతోనే ఇవాళ ఉమ్మడి వరంగల్ జిల్లా కమిటీ అధ్యక్షులు బుట్టి శ్యామ్ యాదవ్ ఆధ్వర్యం లోపల ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది.
ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘము జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు మరి ఆ ఆర్ట్స్ కాలేజీ ఆడిటోరియం నుండి కలెక్టరేట్ వరకు మరి కలెక్టర్ ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఎందుకు ఈ కలెక్టర్ ముట్టడి చేపట్టినామంటే ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు మరి 4,500 కోట్లు బకాయిలు ఉన్నాయి కాబట్టి ఆ బకాయిలు వెంటనే చెల్లించి మరి చెల్లిస్తేనే పిల్లలు చదువుకునే పరిస్థితి ఉన్నది కాబట్టి వెంటనే చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కామరేజ్ డిక్లరేషన్ ప్రకారము రాహుల్ గాంధీ ఏదైతే మరి స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు ప్రకటిస్తారని చెప్పిండ్రో వెంటనే మరి 42 ఈ రాష్ట్ర ప్రభుత్వము వెంటనే మరి ప్రకటించాలని మరి అదేవిధంగా కులగణన కూడా చేపట్టాలనే ముఖ్య ఉద్దేశం కొద్దీ మరి ఈరోజు కలెక్టర్ ముట్టడి చేయడం జరిగింది. నా పేరు బుట్టి శ్యామ్ యాదవ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు.